ఫ్రెండ్స్, మనకు విక్టరీ విత్ యాష్లో వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మనకు మెయిల్స్ ఏవైతే పని చేయటం లేదో, అంటే ఉదాహరణకి కొందరు ఎలా అంటే తప్పుగా మెయిల్ ఇచ్చారు, అంటే ఒక ఒక వర్డ్ మనకి తప్పు పడ్డా కూడా ఆ యొక్క మెయిల్ వర్క్ చేయదు, అలా కొందరు. మళ్ళీ కొందరు ఏంటి అంటే మనకు మన ఓ మెయిల్ అనేది కొందరు ఇచ్చారు, అలాంటి మెయిల్స్ వర్క్ చేయని మెయిల్స్ అవన్నిటినీ తీసివేశారు. కాబట్టి ఎవరికైతే మై సర్కిల్లో మీరు ఎంతమందిని అయితే చేశారో, అంటే మీ యొక్క సర్కిల్ని చేసుకున్నారో అందులో ఎవరి అయితే డిలీట్ అవుతాయో అవి మైనస్ అయిపోయి మీకు ఒక ఫైవ్ మెంబర్స్ని చేశారనుకోండి, ఒక టూ why అనుకోండి, త్రీ అని చూపిస్తుంది. అలా మనకు జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. మనకు ప్రతి ఒక్కరికి ఎవరికైతే వెరిఫికేషన్ అయిందో వాళ్ళకు మాత్రమే ఇప్పుడు మన ఐడి అనేది ఓపెన్ అవుతుంది, వాళ్ళు మాత్రమే చూసుకోగలుగుతారు. మిగతా వాళ్ళు అంటే వెరిఫికేషన్ ఎవరైతే కాలేదో వాళ్ళందరికీ వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు లాగిన్లోకి వెళ్ళి వాళ్ళ మెయిల్ ఐడి పాస్వర్డ్ కొట్టినప్పుడు వాళ్ళకు వెరిఫికేషన్ అని వస్తుంది. అయితే వన్ వీక్ నుండి పెండింగ్ ఉన్న ఉన్నవి కూడా కొన్ని సక్సెస్ఫుల్ అయ్యాయి. ఇమీడియట్లీ మనకి వెరిఫికేషన్ అని రాగానే వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళు సక్సెస్గా అయ్యారు. కొందరికి మాత్రం కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అవన్నీ మనకు కంపెనీ అన్ని కంప్లీట్గా క్లియర్ చేయడానికి మనకు అంత వర్క్ జరుగుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒకవేళ వెరిఫికేషన్ అయిన మీ యొక్క దాని నుండి మీ యొక్క లింక్ పంపించినా కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది అవ్వట్లేదు. నేను అలా ట్రై చేశాను, అవ్వట్లేదు. కాబట్టి ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైతే కాలేదో వాళ్ళు ట్రై చేస్తూ ఉండండి. అంటే ఇప్పుడు కాలేదు, మళ్ళీ సాయంత్రం ఒకసారి, లేదంటే రేపు ఒకసారి ఇలా ట్రై చేస్తూ ఉండండి, ఏ ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఇవన్నీ మీరు తెలుసుకుంటూ ఉండండి. ఎందుకంటే మీరు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ అందులోకి వస్తారు. ఎందుకంటే ఏదో రకంగా మీకు లింక్స్ అందుతాయి, ఆ లింక్స్ తోటి మీరు అందులోకి వస్తారు. కాబట్టి మీరు ఎవరు కూడా బాధపడకండి. కొంచెం వెయిట్ వెయిట్ చేయాల్సిందే. ఎవరు కూడా ఇప్పుడు నేనైనా మీరైనా ఎవరైనా సరే ఎటువంటి వాళ్ళైనా కూడా వెయిట్ చేయాల్సిందే. మనకు అక్కడ అప్డేట్స్ వచ్చిన దాన్ని బట్టి మాత్రమే మనకు ఇదవుతుంది. కాబట్టి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారో వాళ్ళు ఎప్పుడైతే లాగిన్ అవుతారో వాళ్ళకు వెరిఫికేషన్ అనేది వచ్చింది అని అంటే మీరు మీ యొక్క ఆధార్ దగ్గర పెట్టుకొని స్కాన్ అయినా చేయొచ్చు. లేదంటే ఫస్ట్ ఆప్షన్ మీకు మీ ఫోన్లో ఇంకా ఫ్రంట్ బ్యాక్ రెండు మీరు ఫోటో తీసుకొని ఉంటే వాటిని అప్లోడ్ అయినా చేయొచ్చు. ఫస్ట్ ఆప్షన్ అప్లోడ్ వస్తుంది. ఒకవేళ అప్లోడ్ కాదు స్కాన్ చేస్తా అని అనుకుంటే స్కాన్ కొట్టగానే మీకు స్కాన్ వస్తుంది. ఫ్రంట్ ఫ్రంట్ స్కాన్ కాగానే మీకు అది కంప్లీట్ అని వస్తుంది. మళ్ళీ సెకండ్ దానికి మనకు బ్యాక్ బ్యాక్ స్కాన్ చేయమని వస్తుంది, దాన్ని స్కాన్ చేయండి. ఆ తర్వాత ఒకటి ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే మీకు సెల్ఫీ సెల్ఫీ కాడికి వచ్చేసరికి మీరు ఎలా చేయాలి అంటే అది సెల్ఫీ ఎంబడే స్టార్ట్ అని కొట్టకండి. ఎందుకంటే మీ యొక్క ఫోన్, ఉదాహరణకి మీ యొక్క ఫోన్ ఇలా ఉన్నదనుకోండి, మీరు ఇలా స్ట్రైట్ గా ఇలా పెట్టుకొని మీరు ఇట్లా స్ట్రైట్ గా పెట్టుకొని అప్పుడు మీరు ఓకే చేయండి. చేసినప్పుడు ఒక రౌండ్ గా ఉంటుంది. ఆ రౌండ్ దాంట్లో మీ ఫేస్ అనేది అందులో వచ్చేటట్టు చూడండి. ఒకసారి మామూలుగా మనం ఎలాగైతే కళ్ళు కొడతామో అలా కొట్టండి. కొడితే అప్పుడు ఏమైతుంది అంటే రోబో కాదు అన్నట్టుగా మనకు అలా నిర్ధారణ అవుతుంది. కాబట్టి అలా చేసుకో చేసుకుంటే అది అవుతుంది. కానీ కొందరికి కాకపోయేసరికి చాలా ఇబ్బందులు అనిపిస్తుంది. కానీ ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్, అవన్నీ మనకు సాల్వ్ చేయడానికే ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ ప్రస్తుతానికి జరగట్లేదేమో అని నా నాకైతే అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఇవన్నీ విషయాలు గమనించండి, ఎవరు కూడా ఇబ్బంది పడకండి. కానీ మీరు ఎవరైతే ఇప్పుడు మీకు ఓకే అయిపోయింది, మీకు వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది, అందులో మీకు సర్కిల్ ఏమన్నా ఉండి ఉంటే, అంటే ఆల్రెడీ వన్ వీక్ ముందు చేసుకునే వాళ్ళకి అప్పుడు కొందరికి డైరెక్ట్ గా వెరిఫికేషన్ వెరిఫై అని వచ్చిందనమాట. కానీ ఇప్పుడు మాత్రం అలా లేదు. కానీ ఆ వచ్చినప్పుడు వాళ్ళకి లింక్స్ వచ్చాయి కాబట్టి ఆ లింక్స్ తోటి కొంతమందిని వాళ్ళు ఆ వాళ్ళ సర్కిల్లోకి తీసుకున్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకు ఓపెన్ కాదు, అంటే వెరిఫికేషన్ అయితేనే ఓపెన్ అవుతుంది. అప్పుడు ఓపెన్ అయినప్పుడు అంటే మీ యొక్క వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి ఓపెన్ అయినప్పుడు అప్పుడు మీరు మీ సర్కిల్లో చూడండి ఎవరికి వెరిఫికేషన్ అయింది ఎవరికి కాలేదు అనేది అక్కడ క్లియర్ కట్ గా మనకు కనిపిస్తుంది. అంటే జీమెయిల్ వర్క్ చేస్తే జీమెయిల్ కు వాళ్ళకు మెయిల్ కనుక పోయింది అని అంటే వాళ్ళకు పోయినట్టుగా వాళ్ళు వెరిఫికేషన్ వెరిఫైడ్ అని వస్తుంది జీమెయిల్. మరియు కేవైసీ కూడా కంప్లీట్ అయితే వెరిఫైడ్ అనేది వస్తుంది. అది వాళ్ళకు ప్రాబ్లం లేదు. ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళకు ఒకసారి మీరు కాల్ చేసి మీది పెండింగ్ ఉంది, మీరు చేస్తూ ఉండండి, మీరు ట్రై చేస్తూ ఉండండి అని చెప్పండి, అంతే. అంతకు మించి ఏమి లేదు. మనం ఇప్పుడు ఏమి చేసేది లేదు. ప్రస్తుతానికి మొత్తం అందరం ఇందులోకి పోయినాక అప్పుడు మనకు ఏంటి అనేది సమాచారం వస్తుంది. అంతవరకు ప్రతి ఒక్కరూ వెయిట్ చేస్తూ ఉండండి. మీరు మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ తీసుకోండి. మొత్తం దీని మీదే ఉండి మీరు ప్రాబ్లంలోకి పడిపోకండి. ఎందుకంటే అయ్యో నాకు కాలేదు, నాకు ఎట్లా ఏంటి అనేది ఎవరు కూడా చింతించకండి. అందరినీ తీసుకుంటారు, అందరికీ మనకు ప్రాబ్లం లేకుండా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మల్టిపుల్ ఐడి వాళ్ళు మాత్రం అది ఏంటి అనేది మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కడ కూడా లేదు. కాబట్టి మీరు మీ యొక్క ఫస్ట్ ఐడి అంటే మీకు మెయిన్ ఐడి ఏదైతే ఉంటుందో అది ఫస్ట్ చేసుకోండి. తర్వాత మల్టిపుల్ ఐడి అనేది అప్పుడు ట్రై చేయండి. అప్పుడు మనకి ఇన్ఫర్మేషన్స్ ముందు ముందు ఏమొస్తాయో చూద్దాము. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకటి చేశాను. ఎందుకంటే మనకు రిజిస్టర్ అనేది అయ్యింది, కానీ మనకు ఇప్పుడు కేవైసీ అనేది నాకు మెయిన్ ఐడి అనేది అయిపోయింది, మల్టిపుల్ ఐడి అనేది మనకు అది ఇంకా ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మరి అది తీసుకుంటుందా లేదా తీసుకోదా అనేది మనకు తెలియదు. మరి దాన్ని హోల్డ్లో పెట్టి మరి ఇంకో నేమ్ ఏమంటారు ఎలా అనేది మనకు ఎవరికి తెలియదు. వాటిని తీసేస్తారా, అలాగే ఇంకా తెలియక చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాటిని తీసేస్తారా అనేది ఎవరికి తెలియదు. కాబట్టి వెయిట్ అండ్ సీ, ఎవరమైనా కూడా వెయిట్ అండ్ సీ. ఎందుకంటే మెయిల్ డిఫరెంట్ ఉన్నప్పుడు, నేమ్ ఒకటే ఉన్నప్పుడు మనకు రిజిస్ట్రేషన్ అనేది తీసుకుంది, కానీ ఇక్కడ స్కాన్ చేసినప్పుడు డిక్లైన్ అనేది వస్తుంది. అంటే ప్రాబ్లం అంటే ఒకటే తీసుకోవాలా అనేది అది పూర్తి సమాచారం ఎవరికి తెలియక మనం ఇబ్బంది పడుతున్నాము. అది ప్రతిదీ ముందు ముందు సాల్వ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సంయమనం పాటించండి. ఎందుకంటే మన ఓపికే మనల్ని గెలిపిస్తుంది. ఆ ఓపిక లేకపోతే మనం ఎప్పుడు కూడా ఏ విషయంలోనైనా కూడా మనం గెలవలేము. కాబట్టి మీ యొక్క ఓపికే మిమ్మల్ని గెలిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓపికతోటి ఉండండి. మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే, మీకు అంటే కొందరికి పర్ఫెక్ట్ గా అయిన వాళ్ళు, సార్ నాకు ఈ రోజు మంచిగా పర్ఫెక్ట్ గా అయింది, అయి మళ్ళీ మీరు ఆ లింక్స్ ని మీరు ఎవరికన్నా షేర్ చేస్తే ఆ షేర్ చేసిన లింక్ త్రూ జాయిన్ అయిందా అనేది కూడా కొంచెం మీరు కామెంట్ లో పెడితే ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు అంటే మీ ప్రాబ్లమ్స్ అందులో పెట్టండి, మీ యొక్క మీకు అన్ని విధాలుగా మంచి అనేది కూడా అందులో పెట్టినప్పుడు వేరే వాళ్ళు చదువుకున్నప్పుడు ఒకరికొకరికి అర్థమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చేయండి. మరీ క్రిటికల్ గా అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు నేను దానికి ఇంపార్టెంట్ అనుకుంటే ఖచ్చితంగా నేను దానికి సమాధానం ఇస్తాను. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ యొక్క దాంట్లో వచ్చే ఇన్ఫర్మేషన్ కి ఇన్ఫర్మేషన్ మాత్రం అందరికీ సమానమే. ఒకరికి ఎక్కువ వస్తుంది, ఒకరికి తక్కువ వస్తుంది అనేది ఏమి లేదు ఫ్రెండ్స్. ప్రతిదీ మీ యొక్క ఐడి మీరు వెరిఫికేషన్ కంప్లీట్ అయినాక అందులో వీడియోస్ ఉన్నాయి, మనకు వెబినార్స్ ఎప్పుడెప్పుడు వస్తాయి అనేది ఉంది, ఆ డాష్ బోర్డు, ఇవన్నీ మొత్తం కంప్లీట్ గా ఒకసారి సెర్చ్ చేయండి. ఎందుకంటే ఒక్కసారి మనం ఎప్పుడైతే దాన్ని వెరిఫికేషన్ అవుతుందో ఆ అయిన తర్వాత మొత్తం దాన్ని సెర్చ్ చేసినప్పుడు మీకు ఆ నాలెడ్జ్ అనేది మీ మైండ్ లోకి వస్తుంది. అప్పుడు మీరు అన్ని విధాలుగా మీ యొక్క సర్కిల్ కు మీరు మంచిగా ఆ అందరికీ ఒక మంచి ఇది అంటే మీరు వాళ్లకు సపోర్ట్ చేయడానికి వీలుంటుంది. ఎందుకంటే నాలెడ్జ్ అనేది లేకపోతే మీ యొక్క సర్కిల్ కు మీరు ఇవ్వలేరు. ప్రతి ఒక్కరూ టెన్ స్లాట్సే వస్తాయి, ప్రతి ఒక్కరికి టెన్ స్లాట్సే. ఆ టెన్ స్లాట్స్ కంప్లీట్ అయితే మనకు అప్పుడు ఏముండదు. కానీ ముందు ముందు ఇంకా ఎక్కువ స్లాట్స్ వస్తాయేమో, అంటే ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వాళ్లకు స్లాట్స్ వచ్చే అవకాశం ఉంటుందేమో, అది తెలియదు ఎలా అనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ వేచి ఉండండి. మనకు ఈ మంత్ లో అన్ని సవ్యంగా జరుగుతాయేమో అని నాకైతే అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వేచి ఉండండి, అప్డేట్స్ తీసుకుంటూ ఉండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అందులో పెట్టండి, నాకు వీలైనంత వరకు మీకైతే సమాధానం.